రేపు బుధవారం రోజున మర్చిపోకుండా కుంకుమ వాటర్తో రాత్రి 12 గంటలలోపు ఈ విధంగా చేయండి. అలా చేస్తే చాలు, మీకు ఉండేటువంటి సమస్యలన్నీ తీరిపోయి పట్టిందల్లా బంగారం అవుతుందండి. అలానే కాకుండా అద్భుత ఫలితాలు అనేవి వస్తాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అసలు కుంకుమ నీళ్ళతో మనం ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే మనకి ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది ఈ విషయం తెలుసుకుందామండి. ఈ వీడియోని మొత్తం పూర్తిగా చూస్తేనే మీకు మొత్తం అర్థమవుతుందండి. కుంకుమ నీటిని చాలా శక్తివంతమైనవండి. కుంకుమ నీటితో మనం ఏ పరిహారం చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. కుంకుమ నీటితో పరిహారం చేస్తే అది ఖచ్చితంగా సిద్ధించి మంచి ఫలితాన్ని తీసుకొస్తుందండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, కుంకుమ అనేది చాలా వరకు కూడా మనం కుంకుమ దిష్టి కోసం యూజ్ చేస్తాము. అలానే ఏదైనా చెడును తొలగించుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాం. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే, ఇంటి పరంగా వాడుకున్నట్లయితే the best result అనేది వస్తుందని చెప్పి చెప్పుకోవచ్చండి. ఇంటి పరంగా మనం ఈ కుంకుమ నీటి పరిహారం ఏ విధంగా చేయాలి అనేది తెలుసుకుందాం. నార్మల్గా అందరి ఇళ్లలో సర్వసాధారణంగా గొడవలు జరుగుతుంటాయి. అందరి ఇళ్లలో ఎక్కువగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అవి ఎందుకు వస్తాయో కూడా మనకు అర్థం కాదు. పెద్దలు కాకపోతే పెద్దలు, పెద్దలు కాకపోతే పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మనశ్శాంతి, సుఖ సంతోషాలు అన్నీ కరువైపోతాయి. ఏం చేయాలో కూడా తెలీదు. మీకు అధికంగా కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఉన్నప్పుడు ఈ కుంకుమ నీళ్ళ పరిహారం చేయండి. అలా చేసినట్లయితే మీకు మంచి ఫలితం వస్తుందండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, కుంకుమ నీటి పరిహారం అనేది ఇంటి పరంగా చేసుకోవాలి. ఇంట్లో ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే అది తీర్చేయడానికి, బాగా కలిసి రావడానికి ఈ కుంకుమ నీళ్ళ పరిహారం ఉపయోగపడుతుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు బుధవారం తిథి రోజున ఈ పరిహారాన్ని ఆచరించేవారు. కుంకుమ నీటి పరిహారం చేసేవాళ్ళు. ఆ విధంగా చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి భావించే వాళ్ళు అని చెప్పి మన పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. కుంకుమతో మనం ఏంటంటే ఈ పరిహారం ఏ విధంగా చేయాలో క్లియర్గా తెలుసుకుందాం. మన ఇంటిలో మనకు ఏం బాగోదు, ఇంటి పరంగా బాగోదు, ఇంట్లో గొడవలు వస్తూ ఉంటాయి, ఏం చేసినా కలిసి రావట్లేదు, ప్రతిరోజు మనకి దీపం పెడతాం, ధూపం వేస్తాం, పరిహారాలు చేస్తాం, అయినా కూడా మా ఇల్లు ఇలానే ఉంటుంది, మా ఇంట్లో 10 వరకు పిల్లలు లేరు, పిల్లల మాట వినరు, ఇంటి పరంగా బాగోదు, మా ఇంట్లో మా వారికి ఎప్పుడూ గొడవ జరుగుతూనే ఉంటుంది అని భావించేవారు. అలానే ఏమీ కలిసి రాక ఇబ్బంది పడేవారు, ఇల్లు మీకు అనుకూలించట్లేదని బాధపడేవారు, ఇంట్లో సుఖ సంతోషాలు కరువయ్యాయి, మనశ్శాంతి లేదు అని చెప్పి బాధపడేవారు. అలాంటి వారందరూ కూడా ఈ పరిహారం చేయండి. బుధవారం రోజున ఈ పరిహారం కనుక చేయటం వలన అద్భుత ఫలితాలు అనేవి మనకు వస్తాయి. గణపతానుగ్రహం లభిస్తుంది, లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది, కావలసిన సంపద ఇస్తుంది, అలానే మనకి చక్కని యోగాన్ని కూడా కలిగిస్తుందని చెప్పి పురాణాల్లో చెప్పబడుతుంది. గ్రంథాల ప్రకారం ఈ కుంకుమ నీటి పరిహారం చాలా మంచి రిజల్ట్స్ ఇస్తాయి.
ఇంట్లో ఉండే ప్రతి సమస్యకు పరిష్కారం ఇవ్వబడుతుంది కాబట్టి కుంకుమ నీటితో పరిహారం చేస్తే చాలా మంచిది. మీరు నైట్ 12 గంటల లోపు బుధవారం తిథి రోజున ఈ పరిహారం చేసుకోవచ్చండి. మీరు మీ ఇంట్లో ఎంత పెద్ద కష్టం ఉన్నా, ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే ఒక గాజు గ్లాస్ని తీసుకుని, గాజు గ్లాస్ కూడా ఏంటంటే ఎంతో కొంత చెడుని తీసేస్తుంది. అందులో వాటర్ తీసుకుని ఒక స్పూన్ అంత కుంకుమ వేసి చక్కగా రాత్రికి పనులన్నీ అయిపోతాయి కదా, బుధవారం కదా, పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత పడుకుంటారు, తలుపులు వేసుకుంటూ ఉంటారు. తలుపులు వేసుకునేటప్పుడు మీరు ఏం చేయాలి అంటే నీటిలో కొంచెం కుంకుమ వేస్తాం కదా, దానిలో అలానే ఒక అర స్పూన్ ఆవాలు వేయండి. ఈ ఆవాలు కుంకుమ శక్తివంతమైనవి, చాలా వరకు కూడా దైవానికి దైవస్వరూపంగా భావింపబడతాయి. ఆవాలు భూత ప్రేత పిశాచాలను తీసేసుకుంటాయి, చెడును లాగేస్తాయి. కుంకాన్ని కూడా దైవశక్తిని పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. ఇంటిలో ఉండే దుష్టశక్తిని తొలగిస్తుంది. అలా తీసుకున్నప్పుడు మన ఇంటిలో చెడు అనేది ఉండదు. అలానే కాకుండా నీళ్ళల్లో కుంకుమ ఆవాలు పోసిన తర్వాత ఒక చోట పెట్టి పడుకోవాలి. తెల్లవారు లేచిన తర్వాత ఆ నీటిని మనం ఏమిటి అంటే చక్కగా తీసుకెళ్ళి బజార్లో బయట పడేసేయాలి. బయటపడేయడం వల్ల ఏంటంటే మనం అయినటువంటి చెడు ఎనర్జీ మనల్ని చూసి కుళ్ళుకునేవారు ఎప్పుడూ చెడు జరగాలని కోరుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాటన్నిటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. శుభ ఫలితం వస్తుంది, రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతామని కూడా శాస్త్రాల్లో చెప్పబడింది. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా మంచి ప్రాధాన్యత ఉందండి. అందువలన బుధవారం తిథి రోజున రాత్రి 12 గంటల లోపు పరిహారం చేయండి. ఆ విధంగా చేయటం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. ఒక్కసారి చేస్తే మంచి ఫలితాన్ని పొందుతారా అంటే ఖచ్చితంగా ఫలితం వస్తుందండి, ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. కాబట్టి ఆచరించండి, ఫలితం బాగుంటుంది. ఇంటి పరంగా మనకి ఎటువంటి సమస్య ఉన్నా, ఎంతటి కష్టం ఉన్నా సరే తీసుకోవటానికి చాలా బెస్ట్ అని చెప్పవచ్చు. అందువలన దీన్ని ఆచరించి చూడండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఇంటి పైన ఏవైనా ప్రయోగాలు జరిగినప్పుడు ఇంటిలో గొడవలు జరుగుతాయి. ఇంటి పైనలో ఎవరైనా మీరు అంటే గిట్టని వారు, తెలిసిన వారు మీ పైన ఏవైనా చేయిస్తే మీ ఇంటికి తగిలి మీ ఇల్లు భరించలేక ఆ కష్టాలన్నింటినీ కూడా మీకు ఇచ్చేస్తుంది. అలా ఇచ్చినప్పుడు ఇంటిలో ఉండేటువంటి చిన్నవారి నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఏడవడం, తిట్టుకోవడం, కొట్టుకోవడం, ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఇంట్లో ఎప్పుడూ మనశ్శాంతి లేక కరువైపోయి బాధపడుతూ ఉంటారు. ఇలా జరగడం వలన మనకు ఇలాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి. ఈ విధంగా మనకి జరుగుతూ ఉంటుంది. వాటిని తిప్పి కొట్టడానికి పరిహారం ఉపయోగపడుతుందండి. అందువలన ఇది ఆచరించి చూడండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇది ఇంటి పరంగా చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. అప్పుడప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం కుంకుమ, పసుపు, రోజ్ వాటర్ కలిపేసి ఇంటి గుమ్మం దగ్గర చల్లుకుంటూ ఉండాలి. అలా చల్లుకోవటం వల్ల కూడా మనకి మంచి సుఫలితం వస్తుంది. ఇంట్లోకి దైవశక్తి మాత్రమే ప్రవేశిస్తుంది, దుష్టశక్తి ఇంట్లోనికి రాదు. ఇంటి చుట్టూ మీకు కుంకుమ నీళ్ళు చల్లుకునే వీలుంటే చల్లుకోండి. ఆ విధంగా చల్లుకోవటం వల్ల కూడా మన ఇంట్లోకి ఎటువంటి చెడు ఆకర్షించదు. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అడ్డుకోవడానికి నీళ్ళు అనేవి ఉపయోగపడతాయి. కుంకుమ నీటిలో చాలా అద్భుతమైన శక్తి దాగి ఉంటుంది. దాంతో మనం పరిహారం చేస్తే మనకు తిరుగుండదని పురాణ గ్రంథాలు చెప్తున్నారు. గ్రంథాల్లో కుంకుమ నీటి పరిహారానికి చాలా మంచి ప్రాధాన్యత ఉందండి.
కాబట్టి మర్చిపోకుండా ఖచ్చితంగా చేసి చూడండి. మంచి రిజల్ట్ వచ్చి జీవితం మారిపోయి ఇంటి పరంగా ఎంత బాగా కలిసి వస్తుందంటే మీరు సైతం ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుంది. ఒక్కసారి చేస్తే ఫలితం వస్తే ఖచ్చితంగా నెక్స్ట్ టైం చేసి చూడండి. బుధవారం తిథి రోజున చేస్తే చాలా మంచిది, ఇలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఈ విధంగా చేసిన తర్వాత చక్కగా ధూపం వేసేసేయండి. ఇంట్లో ఖచ్చితంగా వారానికి ఒకసారి ధూపం వేయండి. ధూపం వేస్తే అద్భుత ఫలితం అనేది కూడా వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అలానే కాకుండా ఎలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల కూడా ఇల్లు మనకు అనుకూలించి ఇంటిలో సమస్యలన్నీ తొలగిపోయి పిల్లలు బాగా మాటలు విని భార్యాభర్తలు బాగుండి ఇల్లు బాగుండడానికి, ఇంటిలో ఇబ్బంది అనేది లేకుండా ఉండడానికి కూడా ఉపయోగపడేటువంటి పరిహారం అండి. చక్కగా ఉపయోగపడుతుంది. ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. నీరు నీ తొక్కే ప్రదేశంలో కాకుండా దూరంగా ఎక్కడైనా పోయండి. బయట పోసేయండి, లేదా చెట్టుల్లో పోసేయండి. కానీ తులసి చెట్టులో మాత్రం పోయొద్దండి. తులసి చెట్టులో పోస్తే మాత్రం మంచి ఫలితం రాదు. తులసి చెట్టు పవిత్రమైంది కాబట్టి తులసి చెట్టు దగ్గర మాత్రం పోయొద్దు. మిగిలిన ఏ మొక్కల దగ్గర అయినా పోసేయండి. మన ఇంట్లో మనం పోసుకోకూడదు. మన ఇంటి నుంచి బయటికి వెళ్తుంది కదా, అక్కడ మాత్రమే పోసుకో. ఒక 10 రోజులు కనుక మనం వ్యాపారం చేసుకుంటుంటే బాగా జాగితే చాలు, అన్నీ జరిగితే చాలు, దిష్టి పెట్టేస్తూ ఉంటారు. తర్వాత మనకి బాగోట్లేదు అనుకుంటారు. అప్పుడు ఈ వ్యాపార పరిహారం చేసుకోవచ్చు అండి. సేమ్ మనమైతే ఎలా ఇంట్లో చేసామో అలా చేసుకోవచ్చు. ఆ విధంగా చేయడం వల్ల అద్భుత ఫలితం అనేది రావడం మనం చూస్తూ ఉంటాము. ఒక గ్లాస్లో వాటర్ తీసుకుని అందులో కుంకుమ, ఆవాలు అవి వేసుకోండి. అవి వేసుకుని ఏంటంటే మీరు వ్యాపారం ఏది చేస్తే అది, కిరాణా షాపు, బట్టల షాపు ఏవైనా సరే అండి చేస్తూ ఉంటారు కదా. గాజు గ్లాస్లో వాటర్ తీసుకుని అందులో వ్యాపారం చేసేటువంటి స్థలంలో మనం ఎప్పుడైతే కూడా షాప్స్ ఉంటాయి కదా, అవి క్లోజ్ చేసేసేటప్పుడు అక్కడ పెట్టేసి మళ్ళీ మనం వెళ్తాం కదా, వెళ్ళిన తర్వాత బయట పోసేసేయండి. తర్వాత మన వ్యాపారం అనేది బాగుంటుంది, ఇబ్బంది ఉండదు, మంచి రిజల్ట్ వస్తుంది. చూసి ఆశ్చర్యపోతాం. అలానే కాకుండా వ్యాపారంలో ఉండే ఇబ్బందులు కోల్పోయి చక్కని యోగం కూడా ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. అందువలన ఆచరించి మంచి ఫలితం పొందండి. ఈ రెండు పరిహారాలు కూడా మనకి మంచిగా ఉపయోగపడతాయి. వ్యాపార పరంగా అనుకూలించడానికి చేస్తాయి, ఇంటి పరంగా మంచిగా ఉపయోగపడి జీవితాన్ని మార్చేలా చేస్తాయండి. అందువలన ఆచరించడం వల్ల మంచి జరుగుతుంది, చెడు మాత్రం జరగదు, అద్భుత ఫలితాలు వస్తాయి. కుంకుమ నీరు దిష్టి కోసం వాడుతూ ఉంటాము. ఏదైనా దుష్టశక్తి ఉన్నా వాటి కోసం కూడా వాడతామని పండితులు తెలియజేయడం జరుగుతుందండి. పురాణాల్లో ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుంది, ఇవ్వబడుతుంది. అలానే కాకుండా వీటితో పరిహారం చేస్తే చక్కగా సిద్ధిస్తుందని చెప్పబడుతుంది. అందువలన ఆచరించి మంచి ఫలితం పొంది జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ తీర్చుకోండి. ముందుగా ఏంటంటే ఇల్లు బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే మన పిల్లలు, మన కుటుంబం అంతా బాగుంటుంది. ఇల్లు బాగోలేకపోతే మన కష్టాలు వచ్చాయనుకోండి, మనశ్శాంతి కరువు అవుతుంది, తిన్న అన్నం వంట పట్టదు, ఏం చేయాలో ఎక్కడికి ఏం చేయాలో కూడా అర్థం కాక ఇబ్బంది పడుతుంటాం కదా. అప్పుడు మనం అనుకూలించేలాగా వాతావరణాన్ని మార్చుకోవాలి. ఇంట్లో ధూపం వేసుకోవడం, చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం కనుక చేసినట్లయితే ఇంటి వాతావరణం బాగుంటుందండి. కాబట్టి ఈ విధంగా ఆచరించి మంచి ఫలితాలు పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బుధవారం తిథి రోజున రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారం చేయండి. జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ తొలగించుకొని మీకు ఇంటిని మంచిగా మార్చుకొని మంచి రిజల్ట్ వస్తుందండి. ఒక్కసారి వచ్చిందని మీరు మాత్రం వదిలేయద్దు. 1-2 సార్లు చేస్తూ ఉండండి. అంతా మంచి జరిగి అద్భుత ఫలితం అనేది రావడాన్ని మీరు చూస్తారని చెప్పవచ్చండి.